Hello friends, welcome to Shiva Sai entertainment channel. ఈరోజు మనం శ్రావణ మాసం సోమవారం వ్రతకథ గురించి తెలుసుకుందాం. పదహారు సోమవారాలు ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరిస్తారో మనం తెలుసుకుందాం. సోమవారం ఉపవాసం పూర్తిగా శివునికి అంకితం చేయబడింది. భగవాన్ శివుడు మహాదేవ్, శంకర్, ఉమాపతి, రుద్ర భోలేనాథ్, భోలే భండారి అని మొదలైన పేర్లతో కూడా గుర్తించబడ్డాడు. హిందువులకు మహాదేవ్ పరమేశ్వరుడు. లక్షలాది మంది హిందువులు తమ హృదయాల లోతు నుండి ఈ స్వామిని అమితమైన భక్తితో ఆరాధిస్తారు. శ్రావణ సోమవారం వైవాహిక జీవితంలో అడ్డంకులు లేదా వివాహంలో జాప్యం ఉన్నవారు సోమవారం ఉపవాసం పాటించవచ్చు. కోరుకున్న భాగస్వామిని పొందాలనే కోరిక నెరవేర్చుకోవడానికి సోమవారాలలో ఉపవాసం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. సోమవారం ఉపవాసం మూడు విధాలుగా ఆచరించవచ్చు. సాధారణ సోమవార ఉపవాసం, సోమ ప్రదోష వ్రతం మరియు సోల సోమవార వ్రతం. చాలామంది భక్తులు శ్రావణ మాసంలో నాలుగు లేదా ఐదు సోమవారాల్లో కూడా ఉపవాసం ఉంటారు. శ్రావణ మాసంలో శివుడిని పూజించడం చాలా పుణ్యప్రదమని నమ్ముతారు. మరియు సోమవారం ఉపవాసం పాటించడం, శ్రావణ మాసంలో సోలా సోమవార వ్రత కథను చదవడం వలన శివుడు ఖచ్చితంగా సంతోషిస్తాడు. శ్రావణ మాసం మహాదేవునికి అత్యంత ప్రీతికరమైంది కాబట్టి పార్వతీమాత శివుడిని వివాహం చేసుకోవాలని కోరుకుందని నమ్ముతారు. అందువలన ఆమె మహాదేవుని పొందడానికి అపారమైన భక్తితో ఈ సోమవార వ్రతం చేసింది. ఈ సోమవార వ్రతం ఏంటో తెలుసుకుందాం. సోమవారం ఉపవాసం లేదా సోమవారం ఉపవాసం పాటించడం చాలా సులభం. ఈ వ్రతానికి పెద్దగా ఆచారాలు లేవు. కానీ వ్రతం చేసే వ్యక్తి తన హృదయం నుండి పవిత్రంగా ఉండాలి. ప్రతి ఉపవాసం రోజున ఉదయాన్నే నిద్రలేచి శివుడిని పూజించిన తర్వాత సాధారణ కార్యకలాపాలను ప్రారంభించాలి. శివుడిని ఆరాధించడం కోసం ఇంట్లో పూజాక్షేత్రాన్ని నిర్వహించి శివుని విగ్రహం లేదా చిత్రాన్ని ప్రతిష్ఠించవచ్చు. శివలింగాన్ని ప్రతిష్ఠించుకోవచ్చు. ఇంటికి ఈశాన్య దిశలో ఉండాలి మరియు శివలింగం ముఖం ఉత్తర దిశలో ఉండాలి. భక్తితో బేల్పత్రే, చావల్, పూలు, ధూపు, చందనం, పాలు, పెరుగు, కర్పూరం ఇవన్నీ శివుడికి సమర్పించాలి. స్నానం చేసిన తర్వాత సోమవారం ఉపవాసం ప్రారంభించి సేకరించిన అన్ని పదార్థాలను ఒక్కొక్కటిగా శివలింగానికి సమర్పించవచ్చు. పూజ చేసిన తర్వాత సోమవార కథను ఇలా చదవాలి. సోమవార వ్రత కథను వినడం సోమవారం ఉపవాసంలో ముఖ్యమైన భాగం. రోజంతా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి మరియు సాయంత్రం ఆలస్యమైన తర్వాత మళ్ళీ శివుడిని ఆరాధించిన తర్వాత ఉప్పు లేకుండా ఒకసారి తీపి భోజనం చేయవచ్చు.
అరటి, ఆపిల్, బొప్పాయి వంటి పండ్లను కూడా ఈ సోమవారంలో తినటం మంచిది. సోమవారం ఉపవాసం ఎందుకు ప్రారంభించాలి? ఈ శ్రావణ మాసం శుక్లపక్షం మొదటి సోమవారం నుండి ప్రారంభిస్తే సోమవారం ఉపవాసం చాలా ఫలవంతంగా ఉంటుంది. నాలుగు లేదా ఐదు సోమవారాలు ఉపవాసం ఒక ప్రయాణంలో చేయవచ్చు. మరియు సంకల్పం ప్రకారం వ్యక్తి శ్రావణ మాసంలో పదహారు సోమవారాలు ఈ ఉపవాసాన్ని కొనసాగించవచ్చు. ఇప్పుడు సోమవార కథ ఏంటో మనం తెలుసుకుందాం. ఒకప్పుడు ధనవంతుడు ఒక ఊళ్ళో ఉండేవాడు. అతనికి సంపద మరియు భౌతిక సౌకర్యాలు ఉన్నాయి, కానీ పిల్లలు లేరని ఒక బాధ మాత్రం అతని హృదయాన్ని కలిచివేసింది. అతడు మరియు అతని భార్య తమ సంతాన్ని కొనసాగించగల ఏ బిడ్డనైనా కోరుకున్నారు, కానీ అతని విధిలో బిడ్డ లేదు. అతను శివునికి గొప్ప భక్తుడు. ప్రతి సోమవారం శివాలయాన్ని సందర్శించేవాడు. ఒకరోజు పార్వతి ఆ భక్తుని ప్రార్థనలు విని శివుడిని కోరింది. ఆ భక్తుని ప్రగాఢ శక్తిని, భక్తిని గమనించిన మహాదేవుడు ఆశీర్వదించి అతనికి ఒక మగబిడ్డను సమర్పించాడు. అయితే ఆ బిడ్డ పన్నెండేండ్ల వరకు మాత్రమే బతుకుతాడు అనే ఒక షరతుతో ఆ అర్పణ జరిగింది. బిడ్డ పుట్టిన తర్వాత ఆ వడ్డీ వ్యాపారి తప్ప అందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఆ అబ్బాయికి కేవలం పన్నెండు సంవత్సరాల జీవితం మాత్రమే ఉందని అతనికి తెలుసు. పదకొండు సంవత్సరాల తర్వాత వడ్డీ వ్యాపారి తన బిడ్డను చదువు పూర్తి చేయడానికి కాశీలోని మామయ్య ఇంటికి పంపాలని అనుకున్నాడు. మనీ లెండర్కు తన బిడ్డ మృతి విషయం తెలిసిందే, కానీ అతని ఎప్పుడూ శివుని పట్ల తన భక్తిని విడనాడలేదు. అతను వాస్తవానికి శివునికి పూజ అందించమని తన బిడ్డ మరియు పిల్లల మామకు సలహా ఇచ్చాడు. మేనమామ మరియు ఆ అబ్బాయి ఇంటివైపు ప్రయాణం ప్రారంభించారు. సాధ్యమైన పుణ్యక్షేత్రాలన్నీ బ్రాహ్మణులకు యాగం, పూజలు, విరాళాలు ఇచ్చారు. వారి ప్రయాణంలో వివాహ వేడుకను చూశారు. మరియు వేడుకలో ఉన్న ఒక వరునికి ఒక కంటి లోపమున్నందున అదృష్టవశాత్తు ఈ అబ్బాయి వరుడు అయ్యాడు మరియు ఒక గొప్ప వ్యాపారవేత్త యొక్క అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అయితే ఆ బాలుడు చదువు పూర్తి కావటానికి మేనమామ వద్దకు వెళ్లాల్సి రావటంతో కాశీకి వెళ్ళాడు. ఒకరోజు మేనమామ యాగానికి, పూజకు బ్రాహ్మణుడికి దానం చేయడానికి పవిత్రమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నప్పుడు ఆ బాలుడు అస్వస్థతకు గురయ్యాడు. అతని అనారోగ్యం కారణంగా అతని మామ అతన్ని విశ్రాంతి తీసుకోమని గదిలోకి వెళ్ళమని చెప్పాడు. కానీ బాలుడు తన పన్నెండవ ఏళ్ళు వయసు పూర్తి కావటంతో అతని జీవితాన్ని వదులుకున్నాడు. మేనమామ అతను చనిపోవటం చూసినప్పుడు అతను నొప్పితో ఉన్నాడు, కానీ ముందుగా పవిత్రమైన వేడుకను పూర్తి చేయాలని అనుకున్నాడు. అదృష్టవశాత్తు మాత పార్వతి శివుని వారి ఇంటి గుండా వెళ్తుండగా బంధువులందరూ ఏడుస్తూ కనిపించారు. బాలుడు, అతని తల్లిదండ్రులు మరియు మామ శివుని పట్ల అపారమైన భక్తిని ప్రదర్శించి అపారమైన పుణ్యకార్యాలు చేయటంతో శివుడు మరియు పార్వతీదేవి ఆ బాలుడికి మరోసారి ప్రాణం పోశారు. మరియు ఆ అబ్బాయి తన వధువుతో ఇంటికి తిరిగి వచ్చాడు. అతన్ని సజీవంగా గుర్తించిన అతని తల్లిదండ్రులు చాలా సంతోషించారు మరియు మహాదేవుకు కృతజ్ఞత తెలిపారు. అదేవిధంగా ఎవరైనా సోమవారం ఉపవాసం లేదా శివుని ఆరాధన చేస్తే వారు మన మహాదేవుని అపారమైన అనుగ్రహాన్ని పొందుతారు. శివుడు తన భక్తుల కోరికలన్నింటిని తప్పకుండా తీరుస్తాడు. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఇదండి ఈ శ్రావణ మాసం సోమవారం యొక్క కథ. ఈ వ్రతకథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.